ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. నాకు చాలామంది పర్సనల్గా మెసేజ్లు పెడుతున్నారండి, అక్క మేము చాలా కష్టాల్లో ఉన్నాము, ఎంత కష్టపడుతున్నా కష్టానికి తగ్గట్టుగా ఫలితం ఉండేది లేదు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ప్రతి దానికి భయం వేస్తుంది, శత్రు భయం ఎక్కువ అవుతుంది, ఎంత కష్టపడుతున్నా కూడా కష్టానికి ఫలితం ఉండట్లేదు, ఖర్చు ఎక్కువగా ఉంటుంది అనేసి చాలామంది మెసేజ్లు పెడుతున్నారండి. మాకు ఒక పరిష్కార మార్గాన్ని చెప్పండి అక్క, అమ్మవారి శక్తివంతమైన ఒక మంత్రాన్ని కానీ ఒక శ్లోకాన్ని కానీ మాకు చెప్పండి అక్క, మా కష్టాలు తీర్చేలాగా హెల్ప్ చేయండి అక్క అనేసి రిక్వెస్ట్ చేస్తున్నారండి. వాళ్ళందరి కోసం ఈరోజు నేను అమ్మవారికి సంబంధించిన అతి ముఖ్యమైన అతి శక్తివంతమైన శ్లోకాన్ని చెప్తానండి. ఈ శ్లోకాన్ని చెప్పే ముందు ఈ శ్లోకానికి కొన్ని విధి విధానాలు ఉన్నాయండి. ఇది ఏ టైంలో చదవాలి, ఈ శ్లోకానికి ముందు ఎవరిని ధ్యానించాలి అన్న విషయం గురించి తెలుసుకోవాలి మీరు. ముఖ్యంగా అమ్మవారి శ్లోకానికి ముందుగా ఒక దత్తాత్రేయ స్వామిని ధ్యానించాలండి. ఈ శ్లోకం రాత్రి పది గంటల నుండి రెండు గంటల మధ్యలో చదివితే ఈ తల్లి తీర్చని సమస్య అంటూ ఉండదండి. ఇది భక్త మనోరథ సర్వఫలప్రద శ్రీ వారాహి స్తోత్రం విధానం. ఈ శ్లోకం రాత్రి పది నుండి రెండు గంటల మధ్యలో చేస్తే ఈ తల్లి తీర్చని సమస్య అంటూ ఉండదండి. ముఖ్యంగా తగాదాలు, అనుకోకుండా వచ్చిన ఆర్థిక ఇబ్బందులు, శత్రుభయం, అనారోగ్య సమస్యలు, ఇలా ఏదైనా సరే అమ్మవారు అనుగ్రహంతో పరిష్కారం అవుతుందండి. అయితే ఈ తల్లి అనుగ్రహం కోసం అమ్మవారిని రాత్రిపూట ఎక్కువగా ఆరాధించాలండి. ఎవరు పఠించినా వారికి తీవ్రంగా ఉన్న కష్టాన్ని తొలగిస్తుంది అమ్మవారు. అకాల మృత్యువాత పడకుండా కూడా రక్షిస్తుంది.
ఈ స్తోత్రం ముందుగా అమ్మవారిని ధ్యానించే ముందు దత్తాత్రేయ స్వామిని ధ్యానించాలండి. ఇక్కడ ఇచ్చిన ఈ దత్త మంత్రం ముందుగా మూడు సార్లు జపం చేసి దత్తాత్రేయ స్వామికి నమస్కారం చేసి తర్వాత వారాహి మాత స్తోత్రం మూడు సార్లు లేదా పదహారు సార్లు కానీ పారాయణం జపం చేయాలండి. దత్తాత్రేయ సర్వబాధ నివారణ మంత్రం. ఓం నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభు సర్వబాధ ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చమే. ఈ మంత్రాన్ని జపం చేసిన తర్వాతే వారాహి మాత స్తోత్రాన్ని మనం జపించాలండి. అప్పుడే అమ్మవారి స్తోత్రం మనకు ఫలిస్తుంది. జై వారాహి.
varahidevi స్తోత్రం అండి. భక్తి శ్రద్ధలతో చేయండి. భక్త మనోరథ సర్వఫలప్రద శ్రీ వారాహి స్తోత్రం ఇది. అధధ్యానం. ఓం వందే వారాహ వ్రక్తాం వరమణి మకుటాం విద్రుమ శ్రోత్రభూషాం హరిగ్రైవేయ తుజ్ఞానస్తన భరణ బితాం పితకౌశయ వస్త్రాం దేవీం దక్షద్వహస్తే ముసల మదపరం లాజ్ఞాలం వా కపాలం వామాభ్యం ధారయాంతిం కువలయ కలికాం శ్యామలాం సుప్రసన్నాం. నమస్తు దేవి వారాహి జయైకార స్వరూపిణి జయ వారాహి విశ్వేశ్వి ముఖ్య వారాహితే నమః. వారాహముఖి వందే త్వాం అందే అందినితే నమః. సర్వదుష్ట ప్రదుష్టానాం వాక్స్తంభనకరీ నమః. నమస్తంభని స్తంభే త్వాం జృంభే జృంభినితే నమః. రుందే రుందిని వందే త్వాం నమో దేవేషు మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్యోస్తంభనకరీం వందే జీవస్తంభనకారిణీం. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశనం. శీఘ్రం వశ్యంచ కురు మే యాజ్ఞి వాగాత్మికా స్థితా. ట చతుష్టయ రూపే త్వాం శరణం సర్వదా భజే. హూమాత్మికే షడ్రూపేణ జయ ఆజ్యాననే శివే. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి. నమస్తుభ్యం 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 నమో నమః. ఇది భక్త మనోరథ సర్వఫలప్రద శ్రీ వారాహి స్తోత్రం అండి. దీన్ని చాలా భక్తి శ్రద్ధలతో చేయాలి. మీరు ఎంత భక్తి చేస్తారో అంత త్వరగా మీ కోరికలు నెరవేరుతాయండి. మనం చేసే భక్తిలోనే ఉంటుంది మన కోరికల్ని నెరవేర్చుకునేది. అమ్మవారు చాలా ఫాస్ట్గా కోరికలు నెరవేరుస్తారండి. ముందుగా నేను అమ్మవారిని ధ్యానించే ముందు చెప్పాను కదండి, దత్తాత్రేయ స్వామిని ధ్యానించాలి. అప్పుడే మనం చేసే పూజకి ఫలితం ఉంటుందండి. ఈ స్తోత్రంతో అందరి బాధలు తొలగిపోవాలనేసి, శత్రు భయం ఇక ఉండకూడదనేసి, అందరి ఆరోగ్యాలు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. స్తోత్రం చాలా శక్తివంతమైనదండి. మనలాగా బాధపడే వాళ్ళందరికీ ఈ స్తోత్రం ఉపయోగపడుతుంది. వీలైతే ఈ స్తోత్రాన్ని షేర్ చేయండి, వీడియోని. వాళ్ళ కష్టాలని తీర్చే ప్రయత్నం మనం కూడా చేసుకుందాం. జై వారాహి.